ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు కూడా గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
రెండు రెండు పండ్లు.
రెండు కూడా రెండు రెండులో ఉన్నాయా?
రెండు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటే చెప్పండి.
1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా దూడలు?
బాగా పోతున్నాం.
ఏ పనికైనా కానీ.
వ్యాపారం.
ఎక్కడి నుంచి వచ్చానా?
నగరాల నుంచి వచ్చింది.
నాగరాల వాసేస్తులు. నెంబర్ చెప్పండి అన్న.
9945476870.
9945476870. రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి అవునవును నాకు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
చాలా మంచి రూట్లో.
నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎర్రవి ఉన్నాయి చేసినారా? ఎర్రవి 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 ఏమైనా పళ్ళు ఉన్నాయి?
ఉన్నాయి ఉన్నాయి. రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒక రెండు పళ్ళు ఒకటి. రేట్ ఏం చెప్పినారు అవి?
ఓకే.
1,05,000 ప్రైస్. మరి ఇంతకుముందు చూసాం కదా, గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి పళ్ళ వరుస దూడలని చెప్పుకోవచ్చు. ఆ జత కానీ రెండు కూడా ఆరులో ఉన్నాయా?
ఆరు బళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. లొకేషన్ మనకు తెలిసిన విషయం. మన రాతన వాసస్సులు చంద్రశేఖర్ గారు, రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నేరుగా లొకేషన్ వెళ్తే కూడా భరోసా చూశాక కూడా మరికొద్దిపాటి రేట్లు కూడా మాట్లాడుకోవచ్చు.
9177 1
9177 166 246.
2 4.
ఆ గోధుమలు కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
బాగుంది.
ఏ బాగున్నావు కదబ్బా, జబర్దస్త్ నడకగా చూపించా. ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా. ఏం చెప్పిన రేటు? 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు మన రాతన వాసస్తులు భాస్కర్ గారివి. ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయి? ఇది ఒక జతనే ఇంకా ఖాళీ. అరే నా మీద కొంచెం ఎవరు అక్కడికి పోయి. అరే రామ్
నువ్వు వద్దంటే వద్దా.
అట్లే కానప్పా, రేపు వారం మంది దండి తీసుకురా లోడు. రైట్.
నువ్వు ఇట్ట తిరుక్కంటూ నువ్వే.